ఉగాది ఉషస్సు కోరుతుంది మన శ్రేయస్సు. ఉగాది ఉషస్సు కోరుతుంది మన శ్రేయస్సు. కోకిలమ్మ కుహూ కుహూలకి పరవశించింది మనస్సు. కోకిలమ్మ కుహూ కుహూలకి పరవశించింది మనస్సు. మావి చిగురు వేపపూత షడ్రుచుల పచ్చడికి ఉవ్విళ్ళూరుతోంది జటస్సు. పంచాంగ శ్రవణం చెవులకింపుగా ఉగాది సురులుగా, బంధువుల రాక ఆనందం నింపగా, చిరునవ్వులు చిందగా, సంతోషం పొంగగా. ఈ క్రోధీనామ సంవత్సరం అక్రోధులమై జరుపుకుందుము తొలి పండగ. ఆ అంబుజోదరుడి దీవెనలు మనకుండగా త్రిలింగ దేశాన శాంతితో సాంద్రశీల ఆయురారోగ్య సౌఖ్యములు పొందగా శ్రీకర శుభకర సిరులు తేవే శ్రీ క్రోధి ఉగాదివై.